జ్యోతిష్యం అంటే గ్రహాలు అవునండి రైట్ వాస్తు అంటే నాలుగు దిక్కులు ఏదో దిక్కులు గాలి బ్రహ్మాండంగా వచ్చేలాగా పెట్టుకోవాలి అనేది వాస్తు అనేది చాలా మందిలో ఉండే అభిప్రాయం ఇక న్యూమరాలజీ అయితే చాలా మంది నమ్మనే నమ్మరు మనం క్రియేట్ చేసి మనం రాసి మనం తయారు చేసుకునే అంకెల్లో శక్తి ఎలా ఉంటుంది సరే గ్రహాలంటే మనం చేయలేదు ఓకే దిక్కులు అంటే మనం పెట్టలేదు కాబట్టి చలో నమ్ముదాం ఈ అంకెల్ని ఎవరు నమ్ముతాడు ఇట్లాంటి చాలా చాలా అభిప్రాయాలు ఉన్నాయి సో మీరు ఈ మూడింటి లో చేస్తున్నారు మరి అవునండి ఈ నిజంగా దీనికి అంత శక్తి ఉందా ఏంటి దీనిలో ఉన్న శక్తి హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడిటిని అనలైజ్ చేస్తే అనేది బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి ఓకే ఏ విధంగా అంటారా ఒక నేను ఎందుకు దీనికి యాడ్ చేయాల్సి వచ్చిందంటే అది ఒకట ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ టెన్ కాదు నైన్ ఇయర్స్ బ్యాక్ అండి నేను ఒక ఇంటికి మొత్తం వాస్తును అన్ని వర్క్ అన్నీ చేశా చేసిన తర్వాత వాళ్ళకి నేను గ్యారంటీ ఇచ్చా మీకు త్రీ మంత్స్ లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి అని త్రీ మంత్స్ పాయ ఫోర్ మంత్స్ పాయ ఫిఫ్త్ మంత్ పాయ శర్మగారు అని వాళ్ళు కాల్ చేయడం వాట్ అయిపోయినండి మా ఏమది మా జీవిత ఆశయం అది ఫోర్ అయిపోయినండి అవుతుందా అవుతుందా వాళ్ళు ఏమన్నట్ల అవుతదా గురుగారు అవుతదా శర్మగారు అని అడగడం నేనేమో తల గొక్కడం అయ్యో బుక్కుల్లో ఉన్నా అని పాటించామే బాగా మనం పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ దగ్గర కూడా ఈ డౌట్ కి క్లారిటీ తీసుకున్నామే మళ్ళీ ఎందుకు అవ్వట్లేదు అని ఒకసారి ఇంటికి వస్తానండి మళ్ళీ వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఒక త్రీ అవర్స్ గడిపానండి నేను ఇంటి పైకి చుట్టూ తిరగడం అన్ని చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు ఓకే శర్మగారు అని వాళ్ళు పంపిస్తున్న టైంలో వాళ్ళకి ఓకే రండి వస్తానని మనం చెప్తాం కదా డోర్ దగ్గర వెళ్ళేటప్పుడు వాళ్ళ డోర్ నెంబర్ కనిపించింది ఆ డోర్ నెంబర్ వచ్చేసి నాలుగు ఓకే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయనకు కాల్ చేశాను అవునండి మీ డోర్ నెంబర్ ఎంత అండి అంటే జీరో జీరో ఫోర్ అండి అని అన్నాడు జీరో జీరో ఫోరా మరి ఇది న్యూమరాలజీ కింద పనిచేస్తుందా లేదా అని యాక్సెప్ట్ చేసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తీసా ఆయన పుట్టింది ఏదంటే ఆయన ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిదో తారీఖు గుర్తులేదు మంత్ ఇయర్ గుర్తులేదు ఆయన వచ్చేసి రూలింగ్ నంబర్ వన్ అంటే సూర్యుడు వాళ్ళ భార్యది వచ్చేసి టూ వచ్చింది సూర్య చంద్రులది వచ్చింది వాళ్ళ ఓకే సూర్య చంద్రులకి గ్రహణం పడుతుందా లేదా అండి అది ఎవరి ద్వారా పడుతుంది సార్ మీకు కూడా మంచి మీతో తిరిగి నాకు కూడా రాహుకేతుల వల్ల గ్రహణం పడుతుంది వాళ్ళు భార్య భర్తలది ఏమొచ్చిందండి ఆయన సూర్యుడు చంద్రుడు ఈమె చంద్రుడు ఎప్పుడైతే డోర్ పైన నాలుగో నంబర్ ఉందో న్యూమరాలజీ ప్రకారం ఒకటో నంబర్ సూర్యుడు రెండో నంబర్ చంద్రుడు మూడో నంబర్ గురు నాలుగో నంబర్ రాహు ఐదో నంబర్ బుధుడు ఆరో నంబర్ శుక్రుడు ఏ ఏడో నంబర్ కేతు ఎనిమిదో నంబర్ శని తొమ్మిదో నంబరు కుజుడు ఈ తొమ్మిది సంఖ్యలు అనమాట అయితే నాలుగో నెంబర్ వచ్చేసి కు రాహు వచ్చిందండి ఈ రాహు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎంత ఆ లిటిగేషన్ నుండి బయటపడాలన్నా వాడు కాంప్రమైజ్కి రాట్లా వాడు దగ్గర దగ్గర కోటి పైనే డిమాండింగ్లో ఉన్నాడు లిటిగేషన్లో ఇరుక్కొని ఉన్నారు రాహు అంటేనే లిటిగేషన్ పెట్టించేవాడు కాబట్టి అలా లిటిగేషన్లో ఇరుక్కుపోయి ఉన్నారు వాళ్ళు ఉన్న తర్వాత నేను వెళ్ళి అవునండి డోర్ నెంబర్ ఇది కరెక్టేనా అదే అంటే అవునండి డోర్ నెంబర్ కరెక్ట్ ఈ ఇంట్లోకి మీరు వచ్చినప్పటి నుండే కదండి ఈ ఫైలింగ్ ఇవన్నీ కూడా ఈ కోర్టు కేసు అంతా కూడా అని చెప్పిన తర్వాత రైట్ అండి వచ్చిన వన్ ఇయర్కే అయిందండి రైట్ అని చెప్పేసి వెంటనే ఈ న్యూమరాలజీ ప్రకారము వాళ్ళకి ఏ విధంగా డోర్లో ఆ సంఖ్య బలాన్ని మనము డిస్ట్రాయ్ చేసి పవర్ఫుల్ నంబర్ వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు పెట్టి దానికి సెట్ చేస్తే వాళ్ళకి వితిన్ త్రీ ఆర్ ఫోర్ మంత్స్లో కాంప్రమైజ్ అయిపోయిందండి సాష్టాంగ నమస్కారం అన్నారు శర్మగారు సాష్టాంగ నమస్కారం లిటిగేషన్లో ఉండి బయటపడ్డాం ఆ ఒక్క చిన్న పిన్ పాయింట్ కూడా మనకి ఆటంకం వేస్తుంది అన్న భావనతోనే నిమిరాలజీకి నేను సింపుల్గా ఈ విధంగా మీకు చెప్పానండి ఇంత పని చేస్తుంది ఒక డోర్ నెంబర్ కూడా సంఖ్య శాస్త్రము ఇంటికి చాలా ప్రాధాన్యత అనే ప్రాధాన్యత వహిస్తుంది కాబట్టి ఆ సం శాస్త్రాన్ని నేను దీంట్లో కంప్లీట్గా దాన్ని వడబట్టి ఏ విధంగా చెప్పాలో ఈరోజు ఈ సంవత్సరం మీకు ఎలా కలిసి వస్తుందో లేదో ఇవన్నీ కూడా మనం చూసుకోవడానికి చేసుకోవడానికి దీన్ని నేను దీంట్లో ఇచ్చేసాను సార్ దిక్కులు కూడా అధిష్టాన ఉంటాయా సార్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి సార్ శ్రీనివాస్ గారు ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి టీవీల్లో వాస్తు శాస్త్రం కానీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారండి చాలా మంది ఎవరు చెప్పే విధానం వాళ్ళది వాళ్ళందరూ కూడా గురువులు వా వారి దగ్గర నుండి ఫలితాలు పొంది కూడా గురువుగారు వల్ల మేము మాకు మంచి ఫలితాలు జరిగాయని అన్నారు మంచి విషయాలే బట్ రోజు ఉన్నటువంటి కల్చర్ ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్ కానీ ఇండివిజువల్ లేదండి ఇండివిజువల్గా ఉండే ఇది లేదు అందరు కూడా కమ్యూనిటీ అందరు కమ్యూనిటీగానే ఉంటున్నారు ఇప్పుడు కాబట్టి ఈ ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్లో వాస్తు అనేది కరెక్ట్గా లేకపోతే అసలు ఆ వాస్తు శాస్త్రానికి వ్యాల్యూ ఉండదు రైట్ జనాలకి కరెక్ట్ క్లారిటీ కావాలి క్లారిటీ సార్ మీరే ఉన్నారు ఇప్పుడు మీ వందలాది ఇంటర్వ్యూలు చేశారు సార్ మీరు మేము చెప్పేది ఎంతవరకు రైట్ ఆర్ రాంగ్ అని మీరు టకామని చెప్పేయగలుగుతారు చెప్పలేదు ఎందుకంటే అనుభవం సార్ అది అనుభవం రోగి సగం వైద్యుడు అదే సార్ ఆ విధంగా అయితే అంటే నేనేమంటున్నానంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి దానికి ముఖ్యంగా శాస్త్రంతో పాటు టెక్నికల్గా అండ్ పర్ఫెక్ట్ నాలెడ్జ్ అంటే క్లారిటీ కూడా కావాలి జనాలకి ప్రజలకి అందరికీ కూడా న్యాయం పైన నమ్మకం ఉండే మన భారతదేశంలో ఉన్నటువంటి జనాలందరూ కూడా వీళ్ళందరూ వీళ్ళకి ఒక ఆకలి ఉంది ఎలాంటి ఆకలి అంటే ప్రేమ ఆకలి ఇండియన్ సార్ ఏమంటారు ప్రేమతో ప్రేమతో అన్న అని అంటే ఏ ఏం చేయమంటావు అంటాడు అదే మనం యుఎస్లో వెళ్ళి అన్న బ్రదర్ ఇది పట్టుకో అంటే పట్టుకొట్టాడా వాడు విన్నాడు కూడా వెళ్ళిపోతాడు అంతటి ప్రేమ స్వభావం కల్లా వాళ్ళందరం కూడా అలాంటి వాళ్ళకి ఏంటంటే క్లారిటీ మనకు అనేది కరెక్ట్గా కావాలి ఆ క్లారిటీ ఇవ్వడానికి నా దగ్గర ఉన్నటువంటి నేను నేర్చుకున్నటువంటి విద్యలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే అండి మన ఇంటి లోపల ఏ భవనం అయితే మనం నిర్మిస్తామో ఆ భవనం లోపల ఏ వ్యాపార స్థానం అయితే మనం కట్టుకుంటామో ఆ వ్యాపార స్థానం లోపల అంటే నాలుగు రకాల వాస్తులు ఉంటాయండి ఒకటి రెసిడెన్షియల్ ఒకటేమో కమర్షియల్ ఒకటేమో రిలీజియన్ ఒకటేమో విలేజ్ నాలుగే వాస్తులు ఫోర్ ఫోర్ టైప్ ఆఫ్ వాస్తు దట్ ఏ ఫస్ట్ రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ థర్డ్ ఈజ్ ఏ రిలీజియన్స్ ఆఫ్ ది మన టెంపుల్స్ అన్ని కూడా తర్వాత ఇతర వాళ్ళ టెంపుల్స్ కూడా నాలుగోది వచ్చేసి విలేజ్కి కూడా వాస్తు ఉంటుంది తెలంగాణకు కూడా వాస్తు ఉంది ఇండియా కూడా వాస్తుంది ఇండియా ఇప్పుడు న్యూమిరాలజీ అన్నారు కదా భారత్ అనే దానికి భారత్ అనే పేరు కనుక ఇండియాకి పెడితే మనం నంబర్ వన్ ప్రతి ఒక్కరు అమెరికన్ లాగా మనం మారడానికి అవకాశం ఉంది ఇండియా అనే పేరు మనకు పడదని నేను కాదు ముందు నుండి సంఖ్యాశాస్త్రజ్ఞులు అందరూ కూడా పరిశీలి పరిశీలన చేసి చెప్తూనే ఉన్నారు మేము కూడా చే చేసిన తర్వాత మాకు కూడా తెలిసింది అదే సరే అది పక్కన పెడదాము అయితే ఈ నాలుగు ఫోర్ టైప్ ఆఫ్ వాస్తు ఉన్నాయండి దీంట్లో మొట్టమొదట ఇల్లు మన ఇల్లు ఇంట గెలిచి రచ్చగెలవాలి అని పెద్దలు అన్నారండి ఈ మాట పెద్దల మాట చద్దిమూట ఈ మాట వాళ్ళు వాళ్ళు వాళ్ళ నోట దేవుడు అనిపిస్తాడు భగవంతుడు పెద్దల నోట మనకు అనిపిస్తాడు అన్ని ఆని రాల్పిస్తాడు మన పైన అవి మనం జన్మ జన్మధన్యం అవుతుంది అన్నదా నా కాన్సెప్ట్ అయితే అదేనండి అంతే కదండి నా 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 స్లోగన్ కూడా అదే ఇంట గెలిచి రచ్చ గెలవాలి ఎలా ఎలా గెలవాలి శర్మగారు అని అంటే మన ఇంట నలభై ఐదు వాస్తు దేవతలు ఉన్నారు నలభై ఐదు నలభై ఐదు వాస్తు దేవతలు ఉన్నారు వాళ్ళు ఎలా మరి ఎలా వచ్చారండి వాస్తుదేవతలు అని మీరు అడగచ్చు ఒక తల్లి గర్భమునందు ఒక శిశువుగా ఏర్పడాలంటే ముందుగా ఏ రంగు ఏర్పడుతుందండి పచ్చ కలరు ఏ ఇప్పుడు గుడ్డులో గాని తల్లి గర్భంలో గాని ఏదైనా కూడా ముందుగా ఏర్పడే రంగే పచ్చ కలరు పసుపు పచ్చ కలరు ఆకుపచ్చ కదండి పసుపు పచ్చ కలరు రంగు అనేది మనకు ఏర్పడుతుంది అయితే మన ఇంట్లోనే నలభై ఐదు దేవతలు ఉన్నారు అని అంటున్నాను కదా మొట్టమొదట మనం ఎప్పుడైతే మన పేరుతో ఆ ఏరియాని రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ నాలుగు భాగాలుగా ఉన్నటువంటి స్థానము మన పేరుతో రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఆ స్థలంలో ఆ ఖాళీ స్థలంలో ఎక్యూర్గా ఉన్నటువంటి సెంటర్ పాయింట్ అండి సెంటర్ పాయింట్లో బ్రహ్మ అనే ఎనర్జీ ఉద్భవిస్తుంది ఫార్టీ ఫైవ్ దేవతాస్లో మొట్టమొదటి ఎనర్జీయే బ్రహ్మ బ్రహ్మ అంటే ఎక్కడైతే ఆ బ్రహ్మ అనే ఎనర్జీ కరెక్ట్గా అంటే ఆ కణాలన్నీ ఎక్కువగా ఉంటే ఆరోగ్యవంతుడిగా శిశువు జన్మిస్తాడు కదా అదే గేమ్ అండి ఇదంతా కూడా వాస్తవం అంటే ఏంటంటారు కదా సింపుల్గా చెప్పబోతున్నాను ఈరోజు ఇచ్చే క్లారిటీ ఇక మీరు ముందు చూస్తారా లేదా ఇంతకుముందు వచ్చిందా లేదా చూసుకోవచ్చండి ఇల్లు మన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మధ్య ఖాళీ ఫ్లాట్ గురించి చెప్తున్నాము ఖాళీ ఫ్లాట్లో మధ్యస్థానంలో బ్రహ్మ అనే ఎనర్జీ ఉద్భవిస్తుంది మన పేరుతో మన కోసం అక్కడ బ్రహ్మ వస్తాడు ఎప్పుడైతే మనము ఇల్లు కడదాము అని అనుకోని పునాది ఎప్పుడైతే తవ్వుతామో బ్రహ్మకి పక్కనే భూధర్ అనే ఎనర్జీ వస్తుంది తర్వాత నాలుగు పక్కల పునాదంతా కూడా మనం కంప్లీట్ చేసుకున్నాక బ్రహ్మ భూదర్ ఆర్యమ వివాస్వాన్ మిత్ర ఐదు వస్తాయి పంచ ఎనర్జీ అనేది ప్రాణం పోసుకుంటుంది ఇక తల్లి కడుపులో మనకు షీజ్ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ డాక్టర్ చెప్తాడు కదా ఈ కన్ఫామ్ అవ్వడానికి భూమికి ఐదు ఎనర్జీలు ఉన్నాయండి మొట్టమొదటి బ్రహ్మ తర్వాత బూధర్ ఆర్యమ వివాస్వాన్ మిత్ర ఇవి వచ్చిన తర్వాత ఇక గర్భం అనేది మెల్లి మెల్లిగా పెరుగుతుందని అర్థం గర్భం ఎలా పెరుగుతుందంటే పునాది కట్టగానే ఆపేయం కదా మళ్ళీ స్టార్ట్ చేస్తాం పిల్లర్లు వేస్తాం ఆ విధంగా గోడలు కడతాం స్లాఫ్ వేస్తాం అలా వేసి స్లాఫ్ వేసి డోర్లు పెట్టి ఎప్పుడైతే గృహప్రవేశానికి మనం ముహూర్తం పెట్టుకుంటామో ఆ సమయంలో మనకి ఫార్టీ ఫైవ్ దేవతస్ కంప్లీట్ అవుతారు ఇంట్లో మీ ఇంటికి ఇల్లు కట్టి ఎవరైతే బిల్డర్ మీ చేతికి తాళం చేయి చేతిలో పెడతారో ఆ తాళం చేయితో పాటు ఈ ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ మీ చేతిలో వచ్చేసినట్టే అవి ఎంత పర్సెంటేజ్గా వచ్చాయి అనేది అక్కడ ఉన్నటువంటి భూమి వాతావరణం దాన్ని బట్టి ఉంటుంది ఓకే తిరుపతిలో ఉన్నటువంటి ఎనర్జీ ఎలాంటిదండి ఇందాక చెప్పావు కదా మన గరుడ పురాణం వాయు పురాణంలో నుండి సెలెక్ట్ చేసినటువంటి భూమి అది సాక్షాత్ విశ్వకర్మ ప్రకాశుడు అలా సెలెక్ట్ చేసినటువంటి భూమి అది ఎందుకు సెలెక్ట్ చేసాడు అక్కడ ఎనర్జీ ఉందని మరి ఇక్కడ సెలెక్ట్ చేయాలంటే ఆ భూమిలో ఎనర్జీ ఉందా లేదా అనేది ఉన్న చోట ఒక జూబ్లీ హిల్స్ ఉన్న చోట ఒక బంజారా హిల్స్ ఉన్న చోట ఒక ఢిల్లీ ఉన్న చోట ఒక పవర్ఫుల్ దేశం సపోజ్ మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లే అనుకోండి ఎందుకంటే ఆ ఎనర్జీ ఎక్కడైతే మనకు ఎనర్జీ ఉండదో అక్కడ ఒక కాలనీలాగా చిన్న కాలనీలాగా అవే మరుగుదొడ్లు అవే ఇది అవే ఇదిగా జరుగుతూ ఉంటుంది ఎనర్జీ లేదని అర్థం ఆ ఎనర్జీని పెంచుకోవాలి అక్కడ నుండి మనం మంచిగా ముందుకు రావాలి అనేది తర్వాత చెప్తారు ఇప్పుడు ఫస్ట్ దీని గురించి చెప్తున్నారు ఈ విధంగా మనము ఖాళీ ఫ్లాట్ కొనుక్కొని అది కట్టించి ఆ బిల్డర్ మన చేతిలో తలంచే పెట్టేంత వరకు ఫార్టీ ఫైవ్ దేవతాస్ యాక్టివేట్ అవుతారు ఇదే విధంగా మరి గురుజీ ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ దేవతాస్ అని మనం ప్రతి మంచి చేసే గ్రహాలకన్నిటికీ కూడా మనం దేవుళ్ళనే అంటాం అది మన హిందూ ధర్మ ఆచారం కదా అయితే మరి ఫార్టీ ఫైవ్ ఎనర్జీ ఫామ్ అవుతుందని అంటున్నారు కదా మరి అవి ఏంటండి వారి పేర్లు ఏంటి దాని ప్రభావం ఏంటి అని మీరు అడగొచ్చు అంటే కౌరవుల పేర్లు అడిగినట్టుంటది ఎవరైనా భయవేసి ఆగాను నేను మీరు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ నన్ను వాస్తు గురించి మీరు పర్ఫెక్ట్గా అడగొచ్చాను